నమస్తే మీడియా సోదరులకందరికీ. ఈరోజు సదాశివపేటలో మరో విద్యార్థి విద్యార్థులకి తొలి అడుగులతోని మొదలు పెడితే జీవితంలో సాధించాల్సింది ఎంతున్నదో ఒక పాఠశాలలో విద్యార్థినులకు నేర్పించే విద్యార్థులు, విద్యార్థినులు, అలాగే వారికి నేర్పించేటటువంటి యాజమాన్యం అనేది చాలా ముఖ్యం. అలాంటిదే ఈరోజు సదాశివపేటలో ప్రారంభమైనటువంటి మాస్టర్ మైండ్ విద్యాలయం. కేవలం అందరూ అనుకుంటాము, మరి ఇంగ్లీష్ మీడియం చదివి ఇంగ్లీష్ మీడియంలోనే పిల్లలు తెలుగు కానీ మన సంస్కృతి కానీ సంస్కారం కానీ ఏది కూడా అబ్బదు అని అనుకుంటాము. కానీ నిజంగానే చెప్పాలని అంటే గత సంవత్సరం జూన్ నెలలో సంగారెడ్డిలో ప్రారంభించినటువంటి ఈ మాస్టర్ మైండ్ ఫ్రాంచైజీ, మరి ఏదైతే మాస్టర్ మైండ్ విద్యా సంస్థలు ఉన్నాయో దాంట్లో భాగస్వామ్యురాలైనటువంటి నవనీత అలాగే వారి శ్రీవారు ఈ విద్యాలయాన్ని స్థాపించి ఈరోజు ఇంతింతై ఒట్టుడింతై అన్నట్టు సదాశివపేటకి చేరినటువంటి ఈ మాస్టర్ మైండ్ బ్రాంచ్ ఇక్కడ ఎల్కేజీ అంటే నర్సరీ టు 7th class వరకు భగవద్గీత, అలాగే పిల్లలకి ఎథిక్స్, మారల్ ఎథిక్స్ నేర్పించాలి అనే ఉద్దేశము, పిల్లల భవిష్యత్తుని నిర్ణయించేటటువంటి విద్యాలయం. మొదటి సక్సెస్ తర్వాత రెండవ సక్సెస్కి అడుగుపెట్టినటువంటి ఈ మాస్టర్ మైండ్ బ్రాంచ్ని అందరూ ఆశీర్వదించాలని, పిల్లలతో పాటు ఎంతో భద్రతగా పిల్లల్ని పంపించి తల్లిదండ్రులు మొదటి గురువైతే తర్వాత జీవితాన్ని నేర్పించేటటువంటి విద్యాలయాలు, విద్యా సంస్థలలో ఉండేటటువంటి టీచర్స్ రెండవ గురువు. మరి ఇక్కడ చదువుకున్నటువంటి ఎంతోమంది మాస్టర్ మైండ్ అయితే అందరికీ తెలిసినటువంటిదే. దేశంలో, రాష్ట్రంలో ఎన్నో చోట ఈరోజు వాళ్ళు ఉన్నతిని పొందినటువంటి విద్యార్థులు అదే కోవకు చెందినటువంటి ఈ సంస్థలో ఈరోజు భాగస్వామురాలయ్యి ఈ సదాశివపేటలో కూడా మంచి విద్యని అందించాలనే ఉద్దేశంతో ప్రారంభించినటువంటి రెండో బ్రాంచ్ సక్సెస్ఫుల్గా ఇది మరి నెక్స్ట్ ఇయర్ అయ్యే వరకు హై స్కూల్ అయ్యి 10వ తరగతికి పర్మిషన్స్ కూడా రావాలని సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎలాగైతే లాస్ట్ ఇయర్ అక్కడ సంగారెడ్డిలో ప్రారంభించి ఈ సంవత్సరానికి మరి 10th class high school వరకు పర్మిషన్స్ వచ్చాయో నెక్స్ట్ ఇయర్ వరకు ఈ సంస్థకు కూడా అలాగే మంచి ఉన్నతితో పాటు పేరు సంపాదించి పిల్లల్ని తన పిల్లల్లాగా కాపాడుకొని అన్నిట్లో అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లే విధంగా ఇక్కడ ఉన్నటువంటి బ్రాంచ్ కూడా వారికి తల్లిదండ్రుల భరోసా పిల్లల మీద పూర్తి స్థాయిలో వీరి సంస్థలో ఉన్నటువంటి యాజమాన్యం అంతా అందించాలని కోరుకుంటూ, ఇప్పటికే ఈరోజు ప్రారంభించినటువంటి ఈ సంస్థకి 300కు పైచిలుకుగా అడ్మిషన్లు వచ్చాయని చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎంతో నమ్మకంతో, భరోసాతో మీ విద్యాలయంలో పిల్లలు చేర్చిన తర్వాత వారిని భవిష్యత్తు తీర్చిదిద్దే అవకాశం మీ చేతిలో పెట్టినటువంటి తల్లిదండ్రి నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు మంచి స్థాయికి పిల్లల్ని తీసుకెళ్లాలని కోరుకుంటూ, రాబోయే కాలంలో ఇంకా చాలా బ్రాంచుల్ని, చాలామంది తల్లిదండ్రుల ఆశయాన్ని నెరవేర్చాలని, కొత్త సంస్థల్ని కూడా నిర్మాణం చేయాలని కూడా కోరుకుంటూ, ఈ ప్రారంభోత్సవానికి నన్ను ఆహ్వానించినందుకు నేను సంతోషంతో పాటు వారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి నేను తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్గా రెండవసారి వారి విద్యాలయానికి రావడం జరిగింది. మరి మా చేతుల మీదుగా రెండో విద్యాలయాన్ని ప్రారంభించడం కూడా మా అదృష్టంగానే భావిస్తున్నాము. ఇలా విద్యార్థుల నమ్మకాన్ని మీరు చూరగొని భవిష్యత్తులో మంచి అవకాశాలని కూడా పిల్లలకి ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.